Mancherial జిల్లా Mandamarri Pranahita కాలనీలో Prajagosa BJP Bharosa corner meeting నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి విజయరామారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటే మనకు బతుకులు మారతాయని మనం అనుకున్నాం. కానీ సబ్బండ వర్గాలు ఒక్కటే సకల జనుల సమ్మెలో పాల్గొని కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ కుటుంబం చేతిలో బందీ అయిందన్నారు. సీఎం కేసీఆర్ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను విస్మరించి తెలంగాణలో ఉన్న సంపదను దోచుకుని దాచుకుంటున్నాడే తప్ప ప్రజల సమస్యలను పట్టించుకోవడం లేదని ఆరోపించారు.
కేసీఆర్ ముఖ్యమంత్రి ఆయన వచ్చి రెండు మూడు సార్లు చూసిండు, ఇదేందే రాజశేఖర రెడ్డి కాలువ తవ్విండు, మట్టిలో పైసలు వస్తాయి, ఆయన తవ్విపోతే నాకేమొస్తాయి, నేను కొత్తగా తవ్వాలి. ఈ ఆరు వేల కోట్ల రూపాయలతో తవ్విన కాలువ ఇప్పుడు నిరుపయోగంగా పక్కకు పెట్టింది. అది పక్కన పెట్టి ఇక్కడ మరి మూడు మూడు జలాశయాలు, సుందిళ్ల, అన్నారం, మేడిపల్లి, మూడు ఇట్లా కడితే కొత్త కట్టుకుంటుండు కాబట్టి ఈ పాత వాళ్ళ దానిలో వాళ్ళు చూపెట్టింది కడితే పేరు వాళ్ళకి వస్తుంది, మరి నా నా పేరు రావాలి, అందులో పైసలు కూడా రావాలి. మూడు కట్టిండు, కడితే ఏమైనా మోటార్లు మునిగిపోయినాయి, కాళేశ్వరంలో మోటార్లు మునిగిపోయినాయి. ఒక అంశం ఏమంటే మిత్రుల, పాత్రికేయ మిత్రులు ఉన్నారు, లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేస్తే ముప్పై ఎనిమిది వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తే ముప్పై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తానని చెప్పినారు. ఆ ప్రాజెక్టు ముందు పొందుపరిచింది. ఇప్పుడు ఎన్ని ఎకరాలకు వస్తుందంటే యాభై ఎనిమిది వేల ఎకరాలే. లక్ష ఇరవై వేల కోట్లు అయిపోయినాయి, ప్రాజెక్టు నిర్మాణం అయిపోయింది. యాభై మూడు వేల ఎకరాలకే నీళ్లు ఇవ్వగలుగుతున్నాం. అది కూడా ఎక్కడ పోయినాయి అంటే ఎర్రబెల్లి, గజ్వెల్లు, తన వ్యవసాయ క్షేత్రం వెయ్యి ఎకరాలే ఉంది, అవి అక్కడ దాకా నీళ్లు తీసుకు.